హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు, జబర్దస్త్ ఆర్టిస్ట్. ఎన్ఆర్ఐ ఎంటర్టైన్మెంట్స్ సమర్పిస్తున్నటువంటి a new reel India productions పతాకంపై మన దగ్గరికి, మన ముందుకి ప్రేక్షకుల ఆశీర్వాదం కోసం ఈ నెల అంటే జూన్ ఇరవై ఒకటవ తేదీన ఒక బ్యూటిఫుల్ రొమాంటిక్ లవ్ స్టోరీ కలిగినటువంటి హనీమూన్ ఎక్స్ప్రెస్ మన ముందుకు రాబోతుంది. మీకు డౌట్ వచ్చి ఉంటుంది, అప్పారావు ఏంటి, ఇక్కడికి రావడం ఏంటి, ఈ సినిమా గురించి చెప్పడం ఏంటి, న్యూ హోస్ట్ ఏంటని. ఇది ఒక కొత్త అదృష్టం అని చెప్పొచ్చు. Why because నన్ను అందరూ కమెడియన్గా చూశారు. నేను ఈ కార్యక్రమానికి సంధానకర్తగా వ్యవహరిస్తున్నాను కాబట్టి మీరు till end of this chit chat మీరు అందరూ చూస్తూనే ఉండండి. రెస్పెక్టెడ్ డైరెక్టర్, హనీమూన్ ఎక్స్ప్రెస్కి సమర్థవంతమైన దర్శకుడు బాల రాజశేఖరన్, నమస్తే సార్. వారి చిత్రానికి దర్శకులు. క్యూట్ అండ్ స్వీట్ మా హెబ్బా పటేల్, కథానాయకి, హీరోయిన్ ఆఫ్ this film. నీకు చాలా పేర్లు పెట్టొచ్చు, హెబ్బా పటేల్ మీ తల్లిదండ్రులు పేరు పెట్టుండొచ్చు. ఓకే, आपका माँ पिताजी रखा hebah patel. मैं बोल रहा हूँ, hi smiley, hi lovely, hi beauty, hi sweetie, not but not the least, hi naughty.
Thank you.
Yes, ఈ నాటీ అనేది ఉండాలి. ప్రతి అమ్మాయిలో నాటీ ఉండాలి, బ్యూటీ ఉండాలి, స్వీటీ ఉండాలి, క్యూటీ ఉండాలి.
Thank you very much.
నిజానికి నేను ఒక విద్యార్థిని, వారొక అధ్యాపకులు. మనం ఇంగ్లీష్లో చెప్పాలంటే లెక్చరర్. అంటే మనం చాలామంది సినిమాల్లో యాక్ట్ చేయాలి, రంగస్థలం మీద యాక్ట్ చేయాలి, బోల్డ్ అన్న అవార్డులు రివార్డులు సంపాదించాలంటే మనం నేర్చుకోవాల్సింది ఆ ఆలు. ఆ ఆలు ఓనామాలన్నీ కూడా నాకు రంగస్థల విభాగం ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఒక రంగస్థల విద్యార్థిగా ఉన్నప్పుడు సార్ మా అదృష్టం ఏంటంటే మాకు లెక్చరర్గా ఉన్నారు. ఎన్నో కొత్త విషయాలు తెలియజేశారు. జనరల్గా అందరూ డైలాగులు చెప్పేస్తారు, కానీ dialogue and what is the meaning of dialogue, what is the meaning of modulation, what is the dialogue of high pitch and low pitch, what is the improvisation, ఇలాంటి ఎన్నో విషయాలు మేము ఆ రంగస్థలంలో మా గురుదేవుల దగ్గర నేర్చుకోవడం జరిగింది. అలాగా గురువుగారి సమక్షంలో శిష్యుడు ఈరోజు ఈ స్థాయిలో ఉండడం గురువుగా వారు ఎంత ఆనందపడుతున్నారో నాకు తెలుసు.
అవును సార్.
అట్ the same time ఈ సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి నాకు ఈ సినిమా ఎప్పుడు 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 చూడాలనిపించింది. ఫస్ట్ నేను అడిగేది, ఇంతమంది హీరోయిన్లు ఉన్నారు, టాప్ హీరోయిన్లు ఉన్నారు, one of the top heroine Hebah Patel, కానీ ఈ అమ్మాయినే ఎందుకు తీసుకోవాలనుకున్నారు ఈ సినిమాకి?
మ్మ్. ఈ సినిమాలో ఉన్న వేషాలకి, ఈ పాత్రలకి ఆ, మంచి సరైన న్యాయం చేయగలిగిన యాక్టర్స్ ఎవరైనా వెతుకుతున్నాను. వెతుకుతుంటే టాప్లో నాకు హెబా పటేల్ గారు ఉన్నారు. ఓకే, ఇద్దరు ముగ్గురు యాక్టర్స్. నేనేం చేస్తానంటే యాక్టర్స్ ఫిల్మ్స్ కొంచెం చూస్తా కదా, మళ్ళీ ఒకసారి రీఓరియంటేషన్ కోసం ఓ పది clips చూస్తాం యూట్యూబ్లో, అది చూస్తాం ఇది చూస్తాం, ఎవరు సరిపోతారని.
Yes yes yes
తనలో నాకు మొదటి నుంచి కనిపించింది ఏంటంటే ఒక బబ్లీ క్యారెక్టర్ కానీ ఇలాంటివి చేయిస్తున్నా కూడా డైరెక్టర్స్, తను మాత్రం లోపల ఉన్న ఎమోషన్ ఆనెస్టీ, ఎమోషనల్ ఆనెస్టీ ఉంది, అది కళలో కనబడుతుంది. కెమెరా కెనాట్ లై అంటారు, camera will discover the truth inside.
yes yes
So అది ట్రూత్ కనబడుతుంది యాక్టింగ్లో. విషివాషిగా చేయట్లే తను. చిన్న కామెడీ చేస్తున్నా ఇప్పుడు రాజ్ తరుణ్తో చేసిన సీన్స్ ఉన్న అవన్నీ చూస్తుంటాం కదా మనం, అందులో విషివాషిగా చేయదు తను.
అవును అవును
Actually she takes it seriously, కానీ రోల్ ఎలా రాయబడిందో అలా చేస్తుంది, అందులో ఎంత డెప్త్కి వెళ్ళాలో అంతే వెళ్తుంది.
ఎస్ ఎస్ ఎస్
సో నాకేమనిపించిందంటే అసలు ఎక్స్ప్లోర్ చేయని హెబ్బా పటేల్ ఇమె డిమెన్షన్స్ ఉంటాయి కదా, as an actress her aspects ఉంటాయి కదా, ఎమోషనల్ ఆస్పెక్ట్స్, వాటిని ఎక్స్ప్లోర్ చేస్తూ ఈ ఫిల్మ్ చేస్తే మార్కెట్కి కొత్తగా ఉంటుంది అండ్ తిని చేయగలదని నాకు కాన్ఫిడెన్స్ ఉంది.
ఓ ఓ
సో దానివల్ల నేను అప్రోచ్ అయ్యాను, స్టోరీ చెప్పాను, ప్యూర్లీ స్టోరీ విని అన్నారు, ఎందుకంటే నా నేను ఫస్ట్ ఫిల్మ్ కదా. So I just asked her and she agreed.
అవును అవును
తర్వాత చైతన్యరావు రావడం జరిగింది. హెబ్బా పటేల్ గారు ఓకే అనేసిన తర్వాత ఒక బాయ్ నెక్స్ట్ డోర్ లాంటి యాక్టర్ కావాలి, యాక్టర్ అనేవాడు క్యారెక్టర్నే చూపించాలి తప్ప తను కనబడకూడదు, ఒక హీరోయిజం కనబడకూడదు, చక్కగా ఉండాలి, పాత్రే కనబడాలి అనే యాక్టర్స్ ఎంతమంది ఉన్నారని తెలుగులో చూస్తే మేము ఎఫోర్డ్ చేయగలిగిన రేంజ్లో ఈ బడ్జెట్స్లో వాటిలో ఉంటారు జనరల్గా, కానీ అంత చాయిస్ కనబడలే నాకు.
ఎస్ హండ్రెడ్ పర్సెంట్ పాత్ర కనబడాలి.
అప్పుడు అనుకుంటున్నా మలయాళంలో అయితే దొరికేస్తారు, అలాంటి మలయాళం యాక్టర్స్ ఎవరైనా ఉంటే బాగుండు అనుకుంటుంటే అప్పుడు లగడపాటి శ్రీధర్ గారితో మాట్లాడుతుంటే, నా ఫ్రెండ్ ఆయన ప్రొడ్యూసరు, ఆయనతో మాట్లాడుతుంటే ఆయన థర్టీ వెడ్స్ ట్వంటీ వన్ చూసావా అన్నారు. నేను విన్నాను బాగా దాని గురించి, చూడలేదన్న. చూడన్నారు. అంటే వెంటనే నేను అన్ని ఎపిసోడ్స్ చూసా ఆ రోజు కూర్చుని, నాకు అర్థమైపోయింది this is the guy I want అని. వెంటనే నేను ఫోన్ చేసి పిలిపించాను, కథ చెప్పాను. చెప్పి సరే మిగిలిన విషయాలు తర్వాత డిస్కస్ చేద్దామని ఏదో అన్నాను. ప్రొడ్యూసర్ గారు ఉంటారు కదా, మా యూఎస్ ఇన్వెస్టర్స్ వస్తారు మాట్లాడతారు.
కేకేఆర్ గారు, బాలరాజు గారు.
అదే ఎందుకని బాలరాజు నేనే రెండో అవతారం, కేకేఆర్లో ముగ్గురు వేరే మనుషులు. సో
కేకేఆర్ ముగ్గురు ప్లస్ మీరు నలుగురు.
అదే అవును. సో వాళ్ళ వాళ్ళు వస్తారు, లాజిస్టిక్స్ మాట్లాడదామని అన్నా. అనగానే చైతన్య లేచి I'm doing it sir అన్నాడు. Just keep the role for me అన్నాడు.
ఎస్
తర్వాత ఇంటర్వ్యూస్లో అన్నాడు, one of the reasons is because Hebah is already on board, so he wanted to work.
oh
That's how ఈ కాస్టింగ్ హ్యాపెన్. ఇంకా తర్వాత ఒకసారి రోల్స్ డిస్కస్ మనం చేస్తూ ఉంటే సినిమాలో రిహర్స్ చేస్తూ ఫైనల్ అవుట్కమ్ ఎడిటింగ్ టేబుల్ మీద చూస్తుంటే అబ్బా ఎంత చక్కగా కాస్టింగ్ పడింది అనిపించింది.
అవును.
అవును.
ఎంత కరెక్ట్గా పడిందండి. ఈ సినిమాలో ఇంకా నెక్స్ట్ సీనియర్ కపుల్ ఉన్నారు కదా, మీరు అడగచ్చు తర్వాత చెప్తాం.
సీనియర్ కపుల్ గురించి కూడా విన్నాను. Respected writer and director and versatile actor Tanikella Bharani గారు, ఆయన రంగస్థల ముద్దుబిడ్డ.
అవును
At the same time Suhasini Mani Ratnam గారు సహజ నటి. వాళ్ళు సీనియర్ కపుల్స్, వీళ్ళు జూనియర్ కపుల్స్.
అవును అవును
Not junior exactly, young couple.
అవును అవును.
ఇప్పుడు హెబ్బా సే బాలరాజశేఖరన్ గారు ఇంతకుముందు మీకు పరిచయం ఉందా? అప్పుడు జాన్ పచాంతే నయ్యి.
No, లేదు. నే నే లేదు.
మీ దగ్గరికి ఈ క్యారెక్టర్ వచ్చినప్పుడు అఫ్కోర్స్ హీరోయిన్ క్యారెక్టర్ వచ్చింది, బట్ మీరు ఏం థింక్ చేశారు? Who is mister Bala రాజశేఖర్ని, ఎన్ని సినిమాలు చేశారు, what is behind? అంటే చాలామంది హీరోయిన్లు ఏం చేస్తారంటే బ్యానర్ నేము, డైరెక్టర్ ప్రీవియస్ ఏ సినిమాలు చేశాడు, ఇది మనకు వర్కౌట్ అవుతుందా లేదా, అలాంటి థింకింగ్స్లో ఉన్నారా?
Not entirely, but కొంచెం కొంచెం ఫ్యాక్టర్స్ ఉన్నాయి. Like I did my homework on sir before agreeing. Uh, Production details, cast and like technical crew details. It's very important for me to like the D O P of my film.
Oh oh
So that I research, like that I, I'm always very particular about wanting to know who the D O P of the film will be. Uh, whether, because sir was a debut director in Telugu, but sir was also the dean of Annapurna Acting School. So, uh, so I all like, so I already put him on a pedestal, whether he had no previous direct, direct directorial experience in Hyderabad. But I've worked with enough debut directors, so I have no qualms in believing in their talent. I've been a debutant once, so I have full faith in all the debut people. So that was the story, the D O P, and whether my remuneration was agreed upon. These were the three factors that I kept.
yes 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 అంటే మీరు ఫస్ట్ మీ దగ్గరికి వచ్చినప్పుడు బాల రాజశేఖర్ గారిని మీరు పూర్తిగా ట్రస్ట్ చేశారు.
You, you should always trust the people you work with, otherwise it is not fun.
yes yes వారు ఇక్కడ కాదు, యుఎస్ఏలో మీరు ఎక్కడ ఎనీ సినీ ప్రొడక్షన్లో మీరు అడిగితే ఇంటర్నేషనల్ అవార్డులు ఆరు తీసుకున్నటువంటి వ్యక్తి. అలాగే ఎస్వి కృష్ణారెడ్డి గారు మనకు తెలిసిన ఆహ్వానం సినిమా, ఇది ఇంగ్లీష్లో డివైర్స్ అనే డివోర్స్ అనే సినిమా తీస్తే దానికి అంటే సినిమాకి ప్రాణం స్క్రీన్ ప్లే, దాన్ని అందించింది సార్. చాలా సంతోషం. ఇంకొక విషయం చెప్పండి, చైతన్యారావు అసలు అతని హెయిర్ స్టైల్ చూస్తేనే నాకు ముద్దొస్తున్నాడు, ముద్దొస్తున్నావై గోపాలం అంటావు, అర్థమైందా? అయితే చైతన్యారావుకి మీకు ఇంతకుముందు పరిచయం ఉందన్నారు.
No, లేదు, అసలు ఎవరితో పరిచయం లేదు ఈ మూవీలో. ఓన్లీ తనికెళ్ళ భరణి సార్తో ముందే వర్క్ చేసి ఎక్స్పీరియన్స్ ఉంది. Everybody else was new to me.
అది ఇబ్బందికరమైన పరిస్థితి కాదు, ఎందుకంటే ఆయన సీనియర్ కపుల్స్ కాబట్టి. ఇతను మీ పక్కన చేస్తున్నాడు కాబట్టి చైతన్యారావు మీకు ఎలాంటి చైతన్యం కలిగించాడు, మీకు కానీ దర్శకుడు కానీ తీసుకున్నందుకు? మీరు యాక్సెప్ట్ చేశారు ఆయన చూడగానే, ఎవరండి Bala sir, who is this ఆ, చైతన్యరావు పేరులో మాత్రం ఒక రకం ఆ అద్భుతమైన వైబ్రేషన్ ఉంది, చైతన్యరావు అని ఉంది.
To be very honest, I only like I don't have any preconceived notions about any, like ఎవరికి కాస్ట్ చేస్తారా అదే నా చేతిలో లేదు.
లేదు లేదు. ఆ.
డైరెక్టర్ ఆలోచించి అన్ని ఫ్యాక్టర్స్లో అసెస్ చేసి డిసైడ్ చేశారా, so that is the credibility of the director.
ఉమ్.
నా పని యాక్టింగ్ చేయడానికి నేను అంతవరకు ఫోకస్ చేస్తున్నారు.
బా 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 I love you, I love you Hebah. Hero ఎవరైనా పర్వాలేదు, దర్శకుడు సెలెక్ట్ చేసుకున్నాడు, అతనితో నేను వర్క్ చేయాలి.
Yeah, because I am not the director of the film, I am not the producer of the film, so I am just an actor. I have been hired to do my job. Yes, obviously a good like good co-star ఉంటే యాక్ట్ చేయడానికి ఫన్ వస్తుంది, సీన్ సీన్ వేరే లెవెల్కి వెళ్తుంది.
ఎస్ ఎస్
It like all of those factors play out, but as an actor, I only focus on what I bring to the table, not what others bring to the table.
మీ ఇద్దరి మధ్య చైతన్యరావు hebah patel మధ్య మీ మీ క్యారెక్టర్ పేరు హీరో Sonali బంగారం.
Uh, Sonali. Yes.
అబ్బాయి పేరు సినిమాలో
ఈశాన్
Ishan.
Isha, ఈశాంత.
Ishan.
Ishan
మీ ఇద్దరి మధ్య కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయిందా?
I hope so. నాకు నచ్చింది, ఆడియన్స్కి నచ్చిందో తెలీదు, but I have liked it.
first చేసే వాళ్ళకి నచ్చితే ఆటోమేటిక్గా ప్రేక్షకులు నచ్చుతుంది.
నాకు నచ్చింది.
ఆ, నీకు నచ్చితే సినిమా కూడా అందరికీ నచ్చుతుంది. ఎందుకంటే మనం సాటిస్ఫైడ్గా హ్యాపీగా మనం చేయగలిగితే అబ్బా భలే వచ్చింది ఈ సీను అనడానికి బాగుంటుంది కదా. ఉమ్. అయితే ఇప్పుడు మీరు చైతన్యరావుని మీరు తీసుకున్నారు కదా, లగడపాటి వారి ఆయన ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో మీకు దర్శకత్వానికి అబ్బా మాకు మంచి క్యాండిడేట్ దొరికాడు చైతన్యరావు, నిజంగా ఈ క్యారెక్టర్ చైతన్యాన్ని కలిగించాడు మీరు అనుకున్నారు సార్?
అవును, అది హండ్రెడ్ పర్సెంట్ అనిపించింది. చేస్తున్నప్పుడు, వర్క్ చేస్తున్నప్పుడే ఒక టూ త్రీ షార్ట్స్లోనే Hebah is correct for Sonali and he's correct for Ishan అని వెంటనే హ్యాపీ ఫీల్ అయ్యాను. ఫస్ట్ డేనే నాకు అనిపించింది.
Very good, very అంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు కానీ మ్యాడ్ ఫర్ ఈచ్ అదర్లా లేరు.
Very very <laughs> made for the char their own character and made for each other on screen అన్నట్టుగా చేశారు.
Yes yes, super super. Oh super sir. ఇక్కడ ఒక దగ్గర చూశాను సార్, ఆర్పి పట్నాయక్ సార్ ఉన్నారు. ఆయన దీనికి బ్యాక్గ్రౌండ్ అంటే ఆర్పి పట్నాయక్ గారు అంటే ఒక జానపదాన్ని ఉర్రూతులూగించినటువంటి వ్యక్తి.
బ్యాక్గ్రౌండ్ స్కోర్. అవును
ఒక ఇరవై ఏళ్ళగా ఆ, గాజువాక అనే పాట కానీ ఏది తీసుకున్నా ఉంటుంది.
అవును అవును.
అతన్ని ఆమ్, మ్యూజిక్ డైరెక్టర్గా కాకుండా ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్కి ఎలా తీసుకున్నా ఆయనలో ఏమి నచ్చింది సార్ మీకు?
<laughs> ఆర్పి పట్నాయక్ ఇప్పుడు అప్పారావు నువ్వు నేను ఎట్లా ఫ్రెండ్సో ఆర్పి పట్నాయక్ గారు మేము లాంగ్ టైం ఫ్రెండ్స్.
ఓ ఓ
వైజాగ్ నేను రాకముందు నుంచి ఫ్రెండ్ నాకు.
అచ్చా అచ్చా.
సో మా సర్కిల్ ఒకటి ఉంది, ట్రైలక్ బ్యాచ్ అని.
ఉమ్.
ఆ ట్రైలక్ కెఫే అని ఒక హోటల్ ఉంది, కేఫ్ అంటారు కదా ఇక్కడ, ఇరానీ చాయ్ కెఫే.
ఆ, ఆ. అవును అవునండి.
అక్కడ ఆర్పి పట్నాయక్, చంద్రసిద్ధార్థ, అందరూ ఒక గ్రూప్ ఉన్నారు మా వాళ్ళు, Chaitanya Prasad, you name it, lyric writer, ఇట్లాగా అందరూ ఒక గ్రూప్ కలిసేవాళ్ళం అనమాట.
Chaitanya Prasad lyric writer.
ఇప్పుడు మేము అందరికీ ట్రైలక్ బ్యాచ్ అని గ్రూప్ ఉంది, దశరథ్, ఇట్లాగా మొత్తానికి ఒక పది పదిహేను మంది అందరూ సెలబ్రిటీస్ ఈ రోజున.
Yes yes
మేమందరం కలిసి అక్కడ we are aspiring film makers, good friends. సడన్గా నేను యూఎస్ వెళ్ళిపోయాను, నేను ఒక్కడనే, వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. వచ్చేప్పటికి అందరూ సెల్ఫీలు ఇస్తున్నారు.
అచ్చా,
సో ఆర్పి గారితో వర్క్ చేయాలి, is a good friend, అదొకటి notion. Plus this I mean my wish and desire. Kalyan Malik గారు జనరాసిటీ ఉంది ఆయనకు, ఒక ఆర్టిస్ట్కి విశాల హృదయం ఉండాలి.
అవును.
ఈ సినిమాలో మూడు పాటలు ఆయన కొట్టిన తర్వాత, ఆయన కంపోజ్ చేసిన తర్వాత నాలుగో పాట టైటిల్ సాంగ్ కోసం అని ఒక గెస్ట్ కంపోజర్ని తీసుకురావడానికి అలౌ చేశారు ఆయన.
ఆహా.
ఎందుకంటే ఈ ఫాస్ట్ బీట్ సాంగ్ మూడ్లో ఆయన లేరు. లేనప్పుడు స్ఫూర్తి జితేందర్ అని ఒక యంగ్ ఆర్టిస్ట్ని తీసుకొస్తే ఆవిడ మీతో వర్క్ చేస్తుందండి అన్నాను. ఆవిడకి వెస్ట్రన్ బాగా తెలుసు అంటే ఆవిడ పాటలు విని లేదండి ఆవిడని కంపోజ్ చేయమనండి, గెస్ట్ కంపోజర్ ఇచ్చేద్దాం అన్నారు ఆయన.
ఓ ఓ
సో అప్పుడు నాకు అర్థమైంది ఆయన he's a very generous artist at heart. ఆ తర్వాత ఆయన ఈ సినిమా మనం పోస్ట్ ప్రొడక్షన్ టైంకి చాలా బిజీ అయిపోయారు, మల్టిపుల్ ఫిల్మ్స్ ఉన్నాయి ఆయనకి రిలీజెస్.
yes yes
ఆ మధ్యలో బ్యాక్గ్రౌండ్ స్కోర్కి ఆయన దగ్గర నుంచి టైం తీసుకోవడం మంచిది కాదనిపించింది. ఆయనే అన్నారు, అంటే పర్వాలేదు సార్ నేను I can try different person అంటే it's okay అన్నారు. అప్పుడు ఆర్పీ దగ్గరికి వెళ్ళా, చెప్పాను ఆర్పీ పాటలు లైన్ అంటే కళ్యాణ్ మలిక్ గారు అంటే నాకు చాలా ఇష్టం అన్నాడు R P. First of all R P loves his music, అది ఇంపార్టెంట్.
oh so yes yes
ఇప్పుడు తను అన్నాడు, ఇప్పుడు ఆర్పీ కూడా ఇంగ్లీష్ ఫిల్మ్స్ చేశారు ఆయన. I was a consultant for him, ఏమీ అని ఇంగ్లీష్ ఫిల్మ్స్ హాలీవుడ్లో చేసిన వాటికి నేను కన్సల్టెంట్.
అవును
సో అప్పుడు మేము ఇంగ్లీష్ హాలీ హాలీవుడ్ ఫిల్మ్స్ చూస్తూ బ్యాక్గ్రౌండ్ స్కోర్ వేరు, సాంగ్స్ వేరు హాలీవుడ్ ఫిల్మ్స్లో, వెరీ క్లియర్.
అవును అవును
అక్కడ ఒకళ్ళే చేయరు, అక్కడ సపరేట్, అక్కడ సపరేట్ అలవాటు ఉంది మాకు.
అవునవును సపరేట్ సపరేట్.
సో అందుకని నేను ఆర్పీతో చెప్పాను ఇట్లా ఓన్లీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేయాలి, but that is the soul of the movie. So he he stepped in, so we work together.
yes,
So there are three musicians in in this film work together under the mentorship of Kalyan Malik garu.
అవును. Well Hebah, ఇప్పుడు నాతో చిట్ చాట్ చేస్తుంటే నీ ఇన్నర్ ఇన్నర్ ఫీలింగ్ ఎలా ఉంది? ఎంత తొందరగా అయిపోతే అంత తొందరగా ఫ్లైట్ ఎక్కేద్దామన్నా, ఇంకా చెయ్యాలి చెయ్యాలి అనిపిస్తుందా?
I am both. Both. Time restriction లేకపోతే చేయాలి చేయాలి, బట్ ఇప్పుడు టైం రిస్ట్రిక్షన్ ఉంటే
మీకు మీకు ఇచ్చిన ప్రొడ్యూసర్ గారు ఫుల్ హ్యాపీ సార్ ఈ సినిమా విషయంలో?
Yes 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 ఆ producers are happy and I'm also very happy and fortunate that వాళ్ళందరూ నన్ను ట్రస్ట్ చేసి, వాళ్ళెవరూ ఇండియాలో లేరు, ఎవరిని పంపించరు నా మీద గూఢచారిని, వాళ్ళందరూ అక్కడ ఉన్నారు, నేనే ఇక్కడ గేట్ కీపర్ని వాళ్ళ మనీకి. బట్ అంత ట్రస్ట్ చేసి ఇవ్వడం ఈ రోజుల్లో మాటలు కాదు కదా.
అంటే ఒకవైపు దర్శకుడిగా ఉన్నారు, ఇంకో on behalf of producer side కూడా ఉన్నారు.
ఉండాలి వర్కింగ్ ప్రొడ్యూసర్గా. ఇప్పుడు షార్ట్ రెడీ అయిందా, ఒక నిమిషం ఓటీపీ వస్తుంది, ఎవరికో పేమెంట్ ఇవ్వాలి, O T P O T P done, okay action, ఇట్లా కూడా జరిగాయి షూటింగ్లో.
అమ్మా అమ్మా అంటే మన క్యాషియర్ లేరు సార్.
క్యాషియర్ ఉన్నారు, ఉన్నా కూడా have అంటే రెస్పాన్సిబిలిటీ నాది కాబట్టి పూర్తిగా నేను థర్డ్ పర్సన్కి వదిలేసే బదులు I'm the gatekeeper for their money.
మెయిన్ పెద్ద పెద్ద అమౌంట్లన్నీ మీ చేతుల మీదకి వెళ్ళి. అచ్చా అచ్చా.
So ఆ బాధ్యత తీసుకున్నాం కాబట్టి చేయాలి, మల్టిపుల్ రోల్స్ చేయాలి, తప్పదు. So I mean I enjoyed and అందరూ ప్రొఫెషనల్స్.
ఇప్పుడు ఈ హనీమూన్ ఎక్స్ప్రెస్ చిత్రం తర్వాత మీ దగ్గరికి పది మంది ప్రొడ్యూసర్స్ వచ్చే చిత్రాన్ని నేను డైరెక్ట్ చేశానని నమ్మకం వచ్చిందా సార్?
<laughs> అంటే అది తెలుస్తుంది ప్రేక్షకులకు ముందు ముందుకెళ్ళిన తర్వాత తెలుస్తుంది. ఎప్పుడు కర్మ మనం చేస్తాం, అధికారం లేదు దానికి. అంత అంతవరకే అధికారం ఉంది మనకి కదా, రిజల్ట్ మీద అధికారం లేదు.
Yes yes yes.
So ప్రయత్నం మేము బాగా చేసాము. నేను కష్టపడి రాశాను, చాలామంది సలహాలతో రాశాను. భిక్షు గారు చదివారు స్క్రిప్ట్, మా గురువు గారు భిక్షు గారు చదివి సలహా చెప్పారు, మా శ్రీనివాస్ చదివి చెప్పాడు.
ఏదైతే మీ మూలాలు ఏవైతే ఉన్నా గురువులందరినీ కూడా మీరు దీంట్లోకి కోఆర్డినేట్ చేశారు. గురువుగారు ఈ సలహా చెప్పండి అంటే నేనే తోపు, నేనే తురుము, నేనే కేక్ అని కాకుండా ఈ సినిమాకి ఎంతమంది స్రష్టలు ఉంటారు, లెజెండరీస్ ఉంటారు, వారందరూ సహాయం తీసుకున్నారు.
ఎస్ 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 సహాయం తీసుకున్నాను.
Bhikshu master is a legendary.
అవును, వాళ్ళందరూ చదివి వాళ్ళు చెప్పిన ఫీడ్బ్యాక్ తీసుకుని దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ లాక్ చేసాము. ఆ తర్వాత సినిమాటోగ్రాఫర్ శిష్లా గారి గురించి చెప్పాలి.
Yes.
ఆయన మా ప్రొఫెసర్, అన్నపూర్ణలో సినిమాటోగ్రఫీ ప్రొఫెసర్.
ఆహా,
నేను డీన్గా ఉన్నప్పుడు ఆయన ప్రొఫెసర్గా చేశారు, ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నారు. ఆయన ఒక స్పెషల్ విజన్ ఉంది, ప్యాషన్ ఉంది, క్వాలిఫైడ్ సినిమాటోగ్రఫర్.
తను కూడా చెప్పింది డిఓపి గురించి.
అవునవును, మా ఇద్దరికి ఈక్వేషన్ బాగా కుదిరింది. సో ఆయనతో కలిసి ప్లాన్ చేసుకుని లుక్ ఆఫ్ the film ఒక ఆర్టిస్టిక్ లుక్ ఇచ్చాము. అండ్ తర్వాత కళ్యాణ్ మలిక్ గారు, ఆర్పి పట్నాయక్ గారు అండ్ స్ఫూర్తి వీళ్ళందరూ కలిసి మ్యూజికల్ టోన్ ఇచ్చారు.
అచ్చా అచ్చా.
తనికెళ్ళ భరణి గారు, సుహాసిని గారు వాళ్ళ ఆశీస్సులతో పాటు హ్యూమర్ కూడా ఇచ్చి సినిమాని ఒక ఇంకా లైఫ్ ఇచ్చారు దానికి. అలాగ రకరకాల అందరూ కలిసి ఈ సినిమాని ఒక గొప్ప చిత్రంగా తయారు చేశారని నా నమ్మకం. ఇంకా ప్రేక్షకులు తీర్పు చెప్పాలి అండ్ చూడాలి, ఎంజాయ్ చేయాలి. ఒక హెల్దీ సినిమా ఇస్తున్నాము అని మాకు నమ్మకం ఉంది.
ఎస్ ఎస్ ఈ ఈ మాట బాగుంది. హనీమూన్ ఎక్స్ప్రెస్ అనేది ఒక healthy movie, not fully romantic movie కాదు, అది కూడా చెప్పాలి.
<laughs> Healthy romantic movie, healthy romance.
Healthy romantic movie. Sir ఇప్పుడు ఇందులో నాలుగు పాటలు ఉన్నాయి కదా, already నాలుగు పాటలు ప్రేక్షకుల ముందుకు వచ్చాయి.
Yes,
ఇందులో నేను క్యూట్ అండ్ స్వీట్ అనే పాట ఒకటి విన్నాను.
వచ్చేసాయి. అవును, క్యూట్గా స్వీట్గా.
క్యూట్గా స్వీట్గా, నిజంగా ఆ పాటలోనే ఆ రిథమిక్ ఉంటుంది, క్యూట్గా అది ఉంటుంది.
అవును అవును, నిజమా నిజమా, అవును.
తర్వాత నిజమా అదొకటి ఉంటుంది, ఇంకొకటి సోలో సాంగ్ ఒకటి ఉంది.
ప్రేమ నువ్వా కాదా అని అది అను అనురాగ్ కులకర్ణి.
ఇప్పుడు నాలుగు సాంగ్స్కి మన ఆడియో తరఫు నుంచి ఎలా రెస్పాన్స్ వచ్చింది సార్?
మొత్తం ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము పాటలు వినిపించినప్పుడు T Series is the biggest brand in India కదా.
Yes yes yes.
టూ ఫార్టీ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్ వినిపించంగానే నచ్చేసి కొనేశారు. So T Series became our partner అనేది నాకు I can't believe it, first film కదా.
పాటలతో డబ్బులు వచ్చేసాయి కొంతవరకు.
అంటే పాటలే ట్రైలర్స్ లాగా టీజర్స్ లాగా మార్కెట్లోకి వెళ్ళాయి. నేనేం చేశానంటే చాలామంది ఫ్రెండ్స్ టీజరే టీజరే అంటే కాదు పాటలు వేస్తాం ముందని నాలుగు పాటలు మంచి సెలబ్రిటీస్తో రిలీజ్ చేసాం.
ఎస్ సార్, నేను నాలుగు పాటలు కూడా విన్నాను.
అన్నీ బాగా జనంలోకి వెళ్తున్నాయి.
అంటే మరీ అరడజను పాటలు కాకుండా సినిమాకి ఎంత లెంత్ ఉందో, సినిమాకి ఎంత అవసరం ఉందో అన్ని పాటలు పెట్టడం అనేది జరిగింది. నాలుగే నాలుగు పాటలు పెట్టారు.
ఫోర్ సాంగ్స్ బాగా వెళ్తున్నాయి, అవే ట్రైలర్ టీజర్గా వెళ్ళాయి కొన్నాళ్ళు. అందు బాగా అందుకుంటున్న టైంలో టీజర్ వేసాం మేము. So we are depending on music a lot. Fifty percent music ఏ సినిమాకి, ఫిఫ్టీ పర్సెంట్ మా కథ అండ్ కథనం అనమాట.
తనికెళ్ళ భరణి గారు వాళ్ళ ఎక్స్పీరియన్స్ చాలా గొప్ప ఎక్స్పీరియన్స్. వాళ్ళు రంగస్థలం నుంచి వచ్చారు, మీరు రంగస్థలం నుంచి వచ్చారు. At the same time Suhasini Mani Ratnam గారు, వాళ్ళిద్దరు వైఫ్ అండ్ సీనియర్ కపుల్స్. Tanikella Bharani గారితో మీ అనుబంధం ఎలాంటిది?
తనికెళ్ళ భరణి గారు నాటకాలు పుస్తకాలు కొనుక్కుని రిహార్స్ చేసి నాటకం వేసిన నటుడిని నేను.
ఓ ఓ
గోగ్రహణం దీక్షిత్ గారి దర్ దర్శకత్వంలో గోగ్రహణం స్ట్రీట్ ప్లే నేను ఎన్నోసార్లు శని వేషం వేశాను, విలన్ వేషం, డెడ్లీ విలన్ వేషం.
ఎస్ సార్, గోగ్రహణం. ఓ ఓ
సో అలాగా నాలుగో కోతి ఇలాంటి చాలా కొక్కరొకో భరణి, అవును గార్ ఇద్దరే ఉంటారు.
కుక్కరోక వేశారు సార్? కుక్కరోక ఇద్దరే ఉంటారు అందులో.
నేను వినోద్ బాలా వేసేవాళ్ళం.
వినోద
వినోద్ బాలా చాలా ఫ్రెండ్ నాకు, ఇద్దరం కలిసి వేసేవాళ్ళం. గార్ధబాండం.
గార్దబండం.
సో ఇట్లాగా నేను కొన్ని డైరెక్ట్ చేసేవాడిని, యాక్ట్ చేసేవాడిని. భరణి గారి ప్లేస్ అన్నీ కూడా తెలుసు నాకు.
ఆయన ఏమైనా మంచి కాంప్లిమెంట్ ఇచ్చారా? అబ్బాయి బాలా భలే చేసావు సినిమా మంచి క్యారెక్టర్.
చాలా ఇచ్చారు. ఆయన యాక్చువల్గా వెళ్ళి కథ చెప్పినప్పుడు ఆయన చాలా ముచ్చటపడ్డారు. చాలా రోజుల తర్వాత ఒక you are so strong about message ఇద్దాం మెసేజ్ ఇద్దాం అని అనుకుంటున్నావు, are you sure అని అడిగారు. అవును మెసేజ్ ఇస్తానండి, ఇందులోంచి నాకు కోరిక అదే అన్నాను. ఆయనే తీసుకెళ్ళి సుహాసిని గారిని తీసుకొచ్చారు. ఆయన ఆయన వల్లనే, ప్రోద్బలం వల్ల సుహాసిని గారు వచ్చారు.
ఓ ఓ ఓ
కథ ఫోన్లో విని ఒప్పుకున్నారు. పొన్నియిన్ సెల్వన్లో బిజీగా ఉండి కూడా మా షూటింగ్కి వన్ వీక్ టైం ఇచ్చారు ఆవిడ. మీ అందరి ముందుకి థియేటర్స్లోకి జూన్ ట్వంటీ ఫస్ట్న హనీమూన్ ఎక్స్ప్రెస్ రైడ్ రాబోతోంది. Joy ride with beautiful music and beautiful acting of Hebah Patel and Chaitanya Rao, Tanikella Bharani గారు, సుహాసిని గారు, ఆలీ గారు. ఎంజాయ్ చేయండి థియేటర్స్లోనే జూన్ ట్వంటీ ఫస్ట్.
బాల రాజశేఖర్ అని ఒక బ్యూటిఫుల్ మూవీ. మీరందరూ ఈ హనీమూన్ ఎక్స్ప్రెస్ సినిమాను చూడండి, ఆనందించండి, అభిమానించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. మీ అభిమానం ఎప్పుడు మా చిత్రం మీద ఉండాలని కోరుకుంటూ thank you so much.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.